Hi friends, welcome to Money Mantra 19. Money Mantra 19 ఛానల్కి స్వాగతం. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వక నమస్కారాలు. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ గురువుల అనుగ్రహంతో, విశ్వం యొక్క ఆశీర్వాదంతో ఐశ్వర్యవంతులవునుగాక. తథాస్తు. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నారో తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలు చేయడానికి సహకరించండి. విశ్వాన్ని మనం మెప్పించాలి అంటే ఏం చేయాలి? అసలు విశ్వానికి నచ్చినట్లుగా ఎలా ఉండాలి? మన మాటలు విశ్వానికి అర్థమవుతాయా? అసలు ఎలా చెప్తే విశ్వానికి అర్థమవుతుంది అనేది ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి మనిషికి జీవితంలో ఒక లక్ష్యం లేకుంటే తన జీవితం ఎటుపోతుందో తనకే తెలీదు. గురిలేని జీవితానికి గమ్యం అంటూ ఉండదు. కానీ కొందరి జీవితాలకు తమ సమస్యల వల్ల కానీ, ఇంట్లో ఉన్న ఇబ్బందుల వల్ల కానీ ఏం చేసైనా సరే పైకి ఎదగాలి అనుకుంటారు. కానీ వాళ్ళలో చాలామందికి ఎలా వాళ్ళ గమ్యాన్ని నిర్ణయించుకోవాలో తెలియదు. మీరు ఒకవేళ మీ జీవితంలో ఏదైనా సాధించాలి అనే బలమైన సంకల్పం ఉంటే ఈ వీడియోలో చెప్పిన విధంగా మీరు పాటిస్తే ఖచ్చితంగా మీ మైండ్ మారుతుంది. మీలో సంకల్ప బలం ఇంకా బాగా అభివృద్ధి చెందుతుంది. ఇంకా నేను ఏదైనా సాధించగలను అనే బలమైన నమ్మకాన్ని ప్రతిరోజు కొనసాగిస్తూ ఉంటారు. ఇంకొక విషయం ఏమిటంటే, ఇప్పుడు చెప్పే ఇమాజినేషన్ని మీరు హోపోనోపోనో టెక్నిక్ ద్వారా కూడా ఉపయోగించవచ్చు. మొదటిగా మనం ఏమైనా సాధించాలి అంటే ముందు మన మీద మనకు బలమైన నమ్మకం కలగాలి. అలా ఉంటేనే మీరు అనుకున్నది సాధించగల మార్గంలో ప్రయాణిస్తారు. మీరు దేనినైనా సాధించాలి అంటే ప్రధానంగా మీలో ఉండాల్సింది నమ్మకం, లక్ష్యం, సంకల్పం, ప్రయత్నం. ఇవి ఉంటే మీరు అనుకున్న దాన్ని సులభంగా సాధించవచ్చు. అయితే వీటిని మీరు బలంగా నింపుకోవాలి అంటే కొన్ని మంచి విషయాలు పాటిస్తే, సాధన చేస్తే ఖచ్చితంగా పైన చెప్పిన 4 సూత్రాలు మీలో స్టోర్ అయిపోతాయి. నేను ఎప్పుడు మీకు ఒక మాట చెప్తూ ఉంటాను, మనల్ని మనమే ఉద్ధరించుకోవాలి. శ్రీకృష్ణుడు కూడా ఇదే చెప్పారు. మనల్ని మనమే రక్షించుకోవాలి, మనల్ని మనమే కాపాడుకోవాలి. లేదంటే జీవితంలో బానిస బ్రతుకులకు అలవాటు పడాలి. నిర్ణయించుకోండి, మీకు మీరుగా రాజులా తయారవుతారా లేదా జీవితాంతం బానిస బ్రతుకు బతుకుతారా?
లేదు, నేను రాజుల దర్జాగా బ్రతకాలి అంటే ప్రయత్నం మొదలుపెట్టండి. ముందు కొంచెం ఇబ్బంది కలిగినా సరే మీ లక్ష్యాన్ని చేరుకున్నప్పుడు మీరు అనుభవించే ఆనందం అంతా ఇంతా కాదు. మీ ఆనందానికి హద్దులే ఉండవు. సంకల్పం అంటే బలమైన కోరిక అని అర్థం. దాన్ని గట్టిగా వదలకుండా అంటిపెట్టుకొని ఉండటం, ఇలాంటి దాన్ని సంకల్పం అంటారు. కోరిక చాలా బలంగా ఉంటే మీరు ఏ పనిలో ఉన్నా సరే ఆ కోరిక మీకు పదే పదే గుర్తొస్తూ ఉంటుంది. కోరికలు అందరికీ ఉంటాయి, కానీ ఆ కోరికను ఎలా అయినా సాధించాలనే తపన, ఆ బర్నింగ్ డిజైర్ని కలిగి ఉండటమే సంకల్పం. సంకల్ప బలమని కూడా అంటారు. అలాగే సంకల్ప సిద్ధి అని కూడా అంటాము. దీనిని కోరిన కోరికను తీరడాన్ని సంకల్ప సిద్ధి అంటారు. అయితే మీ జీవితంలో ఏది కావాలన్నా మళ్ళీ చెప్తున్నాను, బాగా వినండి. మళ్ళీ ఇది దీనికి ఉపయోగపడుతుందో అని కంగారు పడకండి. ఈ ప్రపంచంలో ఏది సాధించాలి అన్నా ఇప్పుడు చెప్పే నియమాలు పాటిస్తే అది మీకు సులభంగా మీ దగ్గరకు ఆకర్షింపబడుతుంది. అందులో మొదటిది Law of attraction. మనం దేని గురించి అయితే ప్రతిరోజు ఎక్కువ సమయం కేటాయిస్తామో మన బలమైన ఆలోచనలు అవే మన జీవితంలోకి వస్తూనే ఉంటాయి. వాటిని మనం ఆకర్షిస్తూ ఉంటాము. మీరు పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్గా ఉంటారు. అలాంటి పరిస్థితులను, అలాంటి వస్తువులను ఆకర్షిస్తారు. అలాగే నెగిటివ్ ఆలోచనలు చేస్తే నెగిటివ్ ఆలోచనల్ని గ్రహిస్తారు. అలాంటి వస్తువులే మీ జీవితంలోకి వస్తాయి. అంటే ఇప్పుడు ఈ క్షణం నుంచి మీరు ఏమి ఆలోచించాలి అంటే మంచినే ఆలోచించాలి. సంపద గురించి ఆలోచించండి. పదే పదే అవే వైబ్రేషన్స్ మీ చుట్టూ ఉంటాయి. అవే తరంగాలు బయట పరిస్థితులకు మ్యాచ్ అయ్యి అవకాశాలను ఆకర్షిస్తారు. అదేవిధంగా హెల్త్ గురించి ఆలోచించారు అనుకోండి, అదే మీ జీవితంలోకి ఆకర్షింపబడుతుంది. ఇక్కడ మీరు చేయాల్సింది ఏంటంటే ఒక బలమైన మంచి ఆలోచన, ఒక బలమైన మంచి ఉద్దేశం పదే పదే చేయటం వలన మీ జీవితం ఆనందంగా, సంతోషంగా మారి తీరుతుంది. అయితే మీరు ప్రతిరోజు చేయాల్సింది ఏంటంటే మంచి ఆలోచనలు, పాజిటివ్ థింకింగ్ని పదే పదే చేస్తూ ఉండాలి. మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి నెగిటివ్ మాటలు మాట్లాడకూడదు.
అవి ఇప్పుడు చెప్తాను. వాటి గురించి మాట్లాడకండి, ఆలోచించకండి. అవి ఏంటంటే పేదరికం, లేమి, బాధలు, కష్టాలు, దుఃఖాలు. ఇలా నెగిటివ్ కలిగించే ఏవి కూడా మాట్లాడకూడదు. ఎందుకంటే మాటకు, ఆలోచనకు విమర్శించే శక్తి ఉంది కాబట్టి. అవి అయస్కాంత తరంగాలను కలిగి ఉన్నాయి కాబట్టి. లైక్ అట్రాక్ట్ లైక్ అంటే ఒకే రకమైనటువంటివి ఆకర్షింపబడతాయి. సంపద మరింత సంపదలను తెచ్చిపెడితే సమస్యలు మరింత సమస్యలను తెచ్చిపెడుతుంది, పేదరికాన్ని తెచ్చిపెడతాయి. అందుకే మనం ఏ ఆలోచనలో ఉన్నాము అనే నిత్యం ఎరుకను కలిగి ఉండాలి. ఆ ఎరుకను కలిగి లేకపోతే మీ ఆలోచనను గమనించడం అసాధ్యమవుతుంది. ఏ మనిషి అయినా తనకి ఉన్న అనారోగ్యం గురించి పదే పదే ఎక్కువగా ఆలోచిస్తున్నాడు అనుకుందాం, అది మరింత ఎక్కువ అవుతుంది. మన రియల్ లైఫ్లో లైవ్లోనే చూస్తూ ఉంటాం. మన పెద్దవాళ్లకు బీపీ ఎక్కువైతే టెన్షన్ పడకండి, బీపీ ఎక్కువ అవుతుంది అని చెప్తూ ఉంటాం. అంటే దానికి అర్థం ఆలోచించకపోతే బీపీ పెరగదనే కదా. అందుకే ఆరోగ్యానికి గురైన మనిషి ఆరోగ్యం గురించి పదే పదే ఆలోచించి తీరాలి. ఈ సూత్రాన్ని Law of attraction చెప్తుంది. ఇక రెండవది అఫర్మేషన్. అసలు అఫర్మేషన్ అంటే ఏంటో క్లియర్గా చెప్తాను, జాగ్రత్తగా వినండి. మనకు ఏదైతే కావాలో దానిని సానుకూలంగా జరిగినట్టుగా రాసుకోవడాన్ని అఫర్మేషన్ అంటారు. అంటే మీకు హోపోనోపోనో కావాలి అంటే I am healthy, నేను ఆరోగ్యంగా ఉన్నాను, నాకు ఆరోగ్యం ఉంది అన్న భావనతోనే రాయాలి. మీరు ఇప్పుడు ఆరోగ్యంగా లేకపోయినా సరే నేను ఆరోగ్యంగా ఉన్నాను అని రాసుకోవాలి. అలా క్రియేట్ చేసుకోవాలి. ఈ ఎఫర్మేషన్ వల్ల లాభం ఏంటంటే మనలో సమృద్ధి అనేది పెరుగుతుంది. మనం సానుకూలంగా పాజిటివ్గా ఉంటే అదే సమృద్ధిగా వస్తుంది. అదే నెగిటివ్గా ఆలోచిస్తే అదే సమృద్ధిగా వస్తుంది. అందుకే మీకు నచ్చినట్టుగా ఎఫర్మేషన్ని క్రియేట్ చేసుకోమని చెప్తాను. అదే మీ సక్సెస్కి పునాదులు. కానీ మీలో 90% నెగిటివ్ Affirmations చెప్తూ ఉంటారు. బాగున్నారా అంటే ఏదో అలా ఉన్నాంలేండి అంటుంటారు. పిల్లలు చదువులు ఎలా ఉన్నాయని ఎవరైనా అడిగితే ఏదో అలా ఈడ్చుకొచ్చాను అంటారు. మీ సంపాదన ఎలా ఉందో కూడా మీరే ఊహించేసుకుంటారు. ఈరోజు ఒక 500 లాభం వస్తే చాలు, 500 చాలు అంటే 600 రాకపోయినా పర్వాలేదు అనే కదా. మీకు మీరు చెప్పుకునేది ప్రతిదీ నెగిటివ్ Affirmations. కావాలంటే జాగ్రత్తగా గమనించండి.
మీ మనసులో మీరు ఎలాంటి వాటిని క్రియేట్ చేసుకుంటున్నారో అని. ఇక మూడవది విజువలైజేషన్. అంటే మన మైండ్కి పిక్చర్స్ అంటే బొమ్మల రూపంలో మన లక్ష్యాలను చేరవేశామంటే దాన్ని మన మైండ్ అనేది స్వీకరిస్తుంది. ఎందుకంటే భాషతో సంబంధం లేదు, మన మైండ్కి అంతా పిక్చర్స్తోనే లేదంటే మెంటల్ మూవీతోనే. ఒక మూవీలో ఇమాజిన్ చేయండి, దానిని పదే పదే ఇమాజిన్ చేస్తూ ఉంటే అది మెంటల్ మూవీగా తయారవుతుంది. కాబట్టి మీకు కావలసిన దాన్ని ఆల్రెడీ మీరు పొందుతున్నారని ఫీలింగ్ని మీ మైండ్కి చేరవేయాలి. అంటే నా దగ్గర కారు ఉంది, కారు ఉంది అని జపించడం కాదు, కారులో మీరు డ్రైవ్ చేస్తున్నట్టు ఊహించుకోవాలి. ఇదే ఇమాజినేషన్. ఇలా ప్రతిరోజు మెంటల్గా మూవీని క్రియేట్ చేయటం వలన అది మీ సబ్కాన్షియస్లో స్టోర్ అవుతుంది. ఇలాంటి ఇమాజినేషన్ని మీ బ్రెయిన్ అనేది సులభంగా అర్థం చేసుకోగలదు. నా దగ్గర కారు ఉంది అనేదానికన్నా మీరు కారులో కూర్చొని కారులో డ్రైవ్ చేస్తున్నట్టుగా ఊహిస్తుంటే మీ కోరికను విశ్వశక్తి అనేది బలంగా తోడవుతుంది. బలమైన చిత్రంగా మనసుపై ముద్రించగలిగితే మరి మీతో పని లేదు, అంతా మీ మైండ్ చూసుకుంటుంది. అది ఎలా రావాలి, ఆ పరిస్థితులను ఎలా క్రియేట్ చేయాలి అన్నీ కూడా మీకు ఎదురవుతూనే ఉంటాయి. ఇలా ఊహించుకునే దాన్ని విజువలైజేషన్ అంటారు. ఇలా చేయటం వలన Law of attraction అనేది మనకు అనుకూలంగా పనిచేస్తుంది. అలాగే మన subconscious mind కూడా మనకు అనుకూలంగా ఉంటుంది. దీనిని హోపోనోపోనోకి కూడా ఉపయోగించుకోవచ్చు. ఇమాజినేషన్ చేస్తూ హోపోనోపోనో చాంటింగ్ చేయడమే దేనికైనా ఒకటే chanting. I am sorry, please forgive me, thank you, I love you. ఎలాంటి దానికైనా ఒకటే ఇమాజిన్ చేయటం, చాంటింగ్ చేయటం అంతే. అది కూడా ఫీల్ అవుతూ ఎమోషన్తో చెప్తూ ఉంటే చాలు, అది మీ మైండ్కి అందుతుంది. అలాగే మీ ఆలోచనల యొక్క తరంగాలు ఈ విశ్వానికి చేరుతాయి. నేను చెప్పేది మ్యాజిక్ కాదు, సైంటిఫిక్గా, మెడికల్గా, అలానే స్పిరిచువల్గా కూడా ఎన్నో ఆధారాలు కలిగినవి మీ ముందు ఉంచుతున్నాను. అది సాధన చేస్తే, మీ మైండ్కి అందిస్తే అది ఇచ్చే ఫలితాలు మిమ్మల్ని ఆశ్చర్యపరుస్తాయి. ఏదైనా మన ఆలోచనలో, మన తలంపులలో ఉంది దాని శక్తి అంతా. ఇమాజినేషన్ అనేది ఒక అద్భుతమైన టెక్నిక్. ఇప్పుడు ధనవంతులుగా చెప్పుకున్న వారంతా ప్రతిరోజు దాన్ని ప్రాక్టీస్ చేస్తూనే ఉంటారు.
వారికి కావలసిన దాన్ని వారి దగ్గర ఉంది అనే భావనను తెచ్చుకొని ఒక మెంటల్ మూవీని బలంగా ఏర్పరచుకొని దానికి చాలా అంటే చాలా సులభంగా సాధిస్తారు. వాళ్ళందరూ సాధించింది మీరు ఎందుకు సాధించలేరు? మీలో ఆ శక్తి లేదని ఎంతకాలం ఆ సమయాన్ని వృధా చేస్తూ ఉంటారు? అందరికన్నా అధిక బలం మీలో ఉంది. అది మీరు గమనిస్తే అది మీకు అందుతుంది. ఇక నాలుగవది గ్రాటిట్యూడ్. గ్రాటిట్యూడ్ని చూపించాలి అంటే కృతజ్ఞతా భావం కలిగి ఉండాలి. కృతజ్ఞతా భావాన్ని మీరు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండాలి తప్పనిసరిగా. దాని ద్వారా కూడా విశ్వశక్తిని కనెక్ట్ అవ్వచ్చు. చాలా ఆధ్యాత్మిక పుస్తకాలలో కూడా గొప్పగా చెప్పారు కృతజ్ఞత మహాశక్తి కలిగినది అని. మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే దానికి కృతజ్ఞతా భావాన్ని జోడించి తీరాల్సిందే. అంటే మీకు కలిగిన మేలు మరలా మరవకూడదు అని, కృతజ్ఞత మహాశక్తి కలిగినది అని. మీరు కోరుకున్న కోరిక నెరవేరాలి అంటే దాన్ని కృతజ్ఞతా భావాన్ని జోడించి తీరాల్సిందే. అంటే మీకు కలిగిన మేలు మరలా మరవకూడదు అని. మీ కోరికను బలంగా బలపరుచుకొని కృతజ్ఞతా భావాన్ని జతచేయాలి. మీరు అనుకున్నది మీ దగ్గర లేదు, అయినా సరే ఉంది అని భావించాలి. కృతజ్ఞత చెప్పాలి. వాటిని స్వీకరించేలా మీ మైండ్కి చెప్పాలి. మీకు ఉన్న వాటికి లేని వాటికి కృతజ్ఞత చెప్తూ ఉండాలి. ఇలా చెప్పడం వలన ఇంకెన్నో మీ జీవితానికి ఆకర్షింపబడతాయి. అన్నిటికీ కృతజ్ఞత చెప్పడం ప్రారంభిస్తే మనలో ఉన్న కొరత కానీ, లేమి కానీ, పేదరికం కానీ, సమస్యలు కానీ ఏమైనా సరే పోతాయి. దానికి బదులుగా అబండెన్స్ కలుగుతుంది. సమృద్ధిని ఆకర్షిస్తారు. సమృద్ధిగా ప్రతిరోజు ఉంటారు. అందుకే దానికోసం కృతజ్ఞతా భావాన్ని ప్రాక్టీస్ చేయాలి. ప్రతిరోజు కృతజ్ఞతా భావాన్ని మనం ప్రాక్టీస్ చేస్తూ ఉంటే ఆలోచన తరంగాలు మనకు ఎంతో మేలుకరంగా మారుతాయి. అందుకే సాధన చేయాలి అంటున్నాం.